హాయ్ అండి, నమస్తే. నేను మీ Sai Manusha. Welcome back to my channel Sai Manusha vlog. ఈరోజు నేను మీకు మెంతి ఆకు టమాటా కోడిగుడ్డు కూర చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ menthikura చాలా హెల్దీ కూడా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కట్ట వరకు కడిగి కట్ చేసి పెట్టుకున్న menthikura ఆకుని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని మరోసారి కలబెట్టుకొని మరోసారి మూత పెట్టుకొని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక ఇందులోనే మనం ఒక 2 టమాటాలు కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరోసారి మూత పెట్టుకొని ఈ టమాటా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. మూత తీసుకొని చూసుకున్నాక ఇలా చూడండి, టమాటా మొత్తం సాఫ్ట్గా అయింది కదండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు మరి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకా 2 ఎగ్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఈ ఎగ్స్ ఉడికే విధంగా కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మరోవైపు తిప్పుకోవాలి. ఇలానే సిమ్లోనే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే మెంతి ఆకు టమాటా కోడిగుడ్డు కూర రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయింది కదండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.